మనం చూసుకున్నట్లయితే సో కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏపీలోని వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే కేతిరెడ్డికి అనుకూలంగా పనిచేసిన పురపాలక కమిషనర్ మల్లికార్జున్ను మళ్లీ ధర్మవరానికి ఎలా తీసుకువస్తారని ప్రశ్నిస్తూ శనివారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కార్యాలయం ఎదుట తెదేపా శ్రేణులు ధర్నాకైతే దిగాయి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలోని మంత్రి కార్యాలయంలో నిర్వహిస్తున్న పురపాలక అధికారుల సమీక్షా సమావేశానికి కమిషనర్ హాజరయ్యారు. ఈ విషయం తెలియడంతో తెదేపా నాయకులు, కార్యకర్తలు అక్కడికి పెద్ద ఎత్తున చేరుకుని నిరసనకు దిగారు. కమిషనర్ను బయటకు పంపాలని డిమాండ్ చేశారు. వందల మంది ఆందోళన చేపట్టడంతో ఆ మార్గంలో రాకపోకలు అయితే స్తంభించాయి. కార్యాలయం వైపు దూసుకొస్తున్న తెదేపా శ్రేణులకు పోలీసులు సర్ది చెప్పి అడ్డుకున్నారు. కమిషనర్ మల్లికార్జున్ మంత్రి కార్యాలయం నుంచి పోలీసులు వాహనంలో తరలించారు. తర్వాత మంత్రి కిందకు రావడంతో ఒక్కసారిగా శ్రేణులు అయితే తెదేపా శ్రేణులు అయితే ఆయన అయితే చుట్టుముట్టాయి అన్నమాట. అయితే ఈ వాహనం తర్వాత మంత్రి కిందకు రావడంతో ఒక్కసారిగా వీళ్ళందరూ చుట్టుముట్టడంతో భాజపా అనంతరం భాజపా అనంతపురం జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు తెదేపా కార్యకర్తలను పక్కకు పంపడంతో మంత్రి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మనకి కార్యాలయం ఎదుటైతే చాలా తీవ్ర వాగ్వాదం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు అనంతపురంలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.